ప్లీజ్ టు మీ లవ్ లెటర్స్ రాస్తే దాన్ని చదువుకోండి నచ్చితే అక్కడే వాళ్ళని పెళ్లి చేసుకోండి నచ్చకపోతే లవ్ లెటర్ చింపి పారేయండి అంతేగాని ఫ్రెండ్షిప్ పేరుతో అబ్బాయిల జీవితాలతో ఆడుకున్నారంటే ఈ హుడి బాబా కోపం వస్తుంది కోపం వస్తే ఏం చేస్తారో నాకే తెలీదు వరే సంతోష్ నువ్వు ఆ లెటర్ ఎలా మార్చావు ఎందుకు మార్చావు అన్నది నాకు తెలియదు కానీ నువ్వు మాత్రం బండోడి జీవితం కాపాడేవు మామ ఎంజాయ్ బాబా జాగ్రత్త కానీ పార్టీ వాడిది కాదు నాదే నాదే చెలియా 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 ఇది ఘర్షణలో వచ్చే ప్రేమ టైప్ కాదురా అవును అవును ఏ కొండా కాకి కొండేదా రండక రండక అపరిచితుల్లో వచ్చే ఆ లవ్ టైప్ కూడా కాదు అవును అవును ఏ నేను నేనుగా నిన్న మొన్నలా మన వచ్చే లవ్ టైప్ కూడా కాదు అవును అవును ఇలా ఏ టైపు లేని లవ్వు ఏమైపోతుందో ఏంటో అన్నదే నా దిగులంతా యంత్ర వైద్యశాల ఓడి బాబా ఉదయ్ కుమార్ ఎవరైనా లోపల నమస్తే సార్ వస్తున్నా వస్తున్నా ఏంటి సార్ ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం ఏమి కాదు చిన్నదే స్టార్టింగ్ ట్రబుల్ స్టార్టింగ్ ట్రబుల్ అందరికి పెద్ద ప్రాబ్లం ఓ ముఖ్యమైన విషయం ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటిది పటేల్ గారు దేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటినీ ఎలా కలిపాడో అలాగే అన్ని కంపెనీల ఈ బండిలో ఫిట్ చేశాను నిజం చెప్పాలంటే ఈ బండి దేశ ఐక్యమత్యానికి చెప్పిన విడదీయొద్దు నువ్వు త్వరగా రెడీ చేయి ఉన్న బార్బర్ చేయిన బార్స్తాను ఈ బండిని చూస్తుంటే వీళ్ళ తాత ముత్తాతల కాలం అడుగులా ఉంది ఏంటి బాబా కొత్త గిరాకీ గిరాకే కాదురా క్రాక్ మన దేశాన్ని అవమానించాడు ఏంటి బాబా చెప్తున్నావు నీ తుప్పు పట్టిన డకోటని ఇండియా జ్ఞాపక చిహ్నం అంటున్నావ్ ఆట అవలేదట ముందు పెట్రోల్ ఉండలేదు చూడు రేయ్ నేనేం జీరేట్ బాబా దాని అదే పడింది మెల్లగారా జాగర్తా మెల్లగా చేయ్ అహ నేంగవు నేంగవు అయ్యో ఏం చేస్తున్నావు రైనం జీరేట్ బాబా అవే పడిపోతున్నాయి తగ్గడ ఎందుకు రవిప్తున్నావ్ రిలాక్స్గా మెల్లగా మెల్లగా చేయ్ ఏమిటి బాబా ఏది పట్టుకుని ఊడిపోతున్నాయి ఈ బండిని ఎలా తోలాడు ఏంటో ఏం చేసావురా చక్రమా ఊడిపోయింది అయ్యయ్యో పెట్రోల్ ట్రాంక్ ఊడిపోయింది సీట్ కూడా ఊడిపోయిందిరా అయ్యయ్యో సైలెన్సర్ కూడా ఊడిపోయింది అయ్యయ్యో అన్నీ ఊడిపోతున్నాయి కదరా పాత సావాలన్నీ ఒక పొట్లలో కట్టించి జ్ఞాపక చేసుకొని చెప్పి వెళ్ళాడు కదరాబాడు అందులో ను వాడు చూడడానికి సుమో వీరిలా ఉన్నాడు వస్తే ఏం చేస్తాడో ఏమో వస్తున్నారు బండి రెడీ ఎక్కడైనా ఎక్కడ వాహనం కి వెళ్ళిందండి నా బండి ట్రైల్ చేసుకుని అవును అయితే ఈ బండి ఎవర్ది అన్నా తలే నోడే కనిపెట్టేశాడు కొరట నా బండి గురించి నీకేమని చెప్పాను లైట్ గా టచ్ చేస్తే రాలి పోయి ఈ దేశాన్ని తొనాతునకలు చేసేశావ్ కదా అది కదా సుమగారు ఎంత డబ్బుంది తీరా బైటి తీరా ఇవన్నీ వేసి అలాగే పన్నాడు సార్ మీరెవరో ఏంటో నాకు తెలియదు మీకెంతో ఇష్టమైన వాహనాన్ని ఏ కీలు కా కీలు విడిదీసి ఎందుకు పనికి రాకుండా చేసిన మీరు నన్ను ఏమీ అనుకుంటా కేవలం ఐదు వందల రూపాయలు తీసుకొని నన్ను క్షమించారు కదా సార్ మీరు చాలా గొప్ప మనసు సార్ తమ్ముడు నిజంగా నీదేలా పెద్ద మనసు ఎలాగంట ఈ బండిని గనక పాతి నుం కోట్లో వేస్తే డబ్బులు బాగా తక్కువ ఇస్తారు పార్టీ విడదీసా ఇక్కడ డబ్బు ఎక్కువ ఇస్తాడరా పార్టీ పెడదీయమంటే నువ్వు డబ్బు అడుగుతావు ఇప్పుడు పొకెట్ లో పార్టీ విడదీసావు ఐదు వందల డబ్బు ఇచ్చావు దీని పేరే టెక్నికల్ చూడు రక్తం ఇది ఎలా తెలుసా షేవ్ అవును షేవ్ చేయించుకునేటప్పుడు లైట్ గా తగ్గింది బ్రెడ్ గీసుకుంది కొట్ అంగారు పడిపోయాడు బాధపడకరా తమ్ముడు మెడికల్ ట్రీట్మెంట్ కి వంద రూపాయలు ఇరా వంద రూపాయలు ఇచ్చాడు షేవింగ్ కి డబ్బులు తీసుకోలేదు వన్ మిగిలిపోయింది కదా ఇది ఎలా ఉందంట ఎల్లు వచ్చాయ దీని పేరే డబుల్ టెక్నికల్ దొంగతనం డబుల్ నీ

మెకానిక్ షెడ్ అని బోపి పెట్టి లోపల వ్యభిచారం చేభచారమా ఇది మెకానిక్ షెడ్ ఈ లోపల రెండు కేసులు ఉన్నాయి కదా స్కూటర్లు సార్ గదేబే ఒకటి ఆంధ్ర ఒకటి కర్ణాటక అయ్యో టూ ఐటెం కేసులు పంపిచేశాడు ఆధారాలతో వచ్చిన భయాలు చెప్పారు నీ అప్ప టైర్ల మధ్యలో అమ్మాయిలతో వ్యభిచారం యువకుడు ఐదు రేపు వేర్లు పెద్ద అక్షరాలతో పడుతుంది బేట్ సార్ సార్ నాకు ఒక చిన్న డౌట్ సార్ మీరు అన్ని వ్యభిచార కేసులు ఈ మీ పట్టుకుంటారా సార్ అది సరిగా రేపు పొద్దున్న పేపర్లో ఉన్న ఫోటో వస్తుంది కదా లేరా ఏం బాబా ఏంట్రా మనం కొట్టున అందుకే షిఫ్ట్ చేద్దామా ఆ షిఫ్ట్ చేయొచ్చు ఈ పనికిరాని టైర్లు ట్యూబ్ లు బుక్ చేస్తారు కానీ ఫ్లైట్ లో నేను ఎక్కనివరా ఇదంతా నీకు అవసరం నీ పని నువ్వు చూసుకుంటున్నారు బాబా ఏంటి నా కొట్టులో కుర్రాలు ఎవరు లేరా నా వ్యాపారం కుర్రాళ్ళు ఒకటి మీరు మాత్రం ఇక్కడ ఏం చేస్తున్నారు ఏంటి నా కొట్లో టీ తాగే కదా మీరు పలు ప్రయాణం కొట్టి పెట్టి ఎన్నాలైంది పదమూడు ఏళ్ళయింది బాబా చాలా కష్టం కాదు టీ కొట్టంటే మాట్లాడింది బాబా ఆశ్చర్యంగా ఉందన్నా నమ్మలేకపోతున్నాను అనుకో ఎంత ఆలోచించినా సరే నాకు అర్థం కావట్లేదన్నా మీరు ఏటంటారా అదే పదమూడు ఏళ్ళకి టీ కొట్టు పెట్టుకుంటే టీ కొట్టుకు రావాలి కూకో పెట్టుకొడతా పోయిటై బాబు ఈ కాలపు అమ్మాయిలందరూ చెడిపోయారు దేనికి పిలిచినా రానంటున్నారు క్లాస్ కి పిలిచినా రావడం లేదు లాడ్జికి పిలిచినా రావడం లేదు అవును నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు ధర ఫీల్ అవుకోపో ఇది వచ్చాడు రా కామాధి గుడు సంతోష్ నీ లవ్ మ్యాటర్ వర్కౌట్ అవుట్ అయిందా లేదా తొందరలో వర్కౌట్ అవుతుంది బావా వేరే ఏదైనా వర్కౌట్ అవుతుంది కుదరటం లేదు చూడటం వరకే సంతోష్ ఒక్కసారి పడేసా అని చూపించురా ఆ అతను వరల్డ్ లవ్ లై పెద్ద స్టార్ షో ఆరెంజ్ చేస్తున్నాడు అందులో నీకు ఛాన్స్ పడడానికి మూసుకుని పచ్చా వాడు ఖచ్చితంగా పార్తాడు రా బావా ఆ నీ రూమ్ ఎక్కడ ఉందో చెప్పు నా రేపు ఒక హాఫ్ డే నీ రూమ్ కావాలి ఎందుకు రేపు నా బర్త్ డే బావా చెప్పలేదేంట్రా హిందులో నీకు చెప్పాల్సిందే ఉంది ఇది దానికోసం బర్త్డే ఓహో ఇస్తానులే థ్యాంక్స్ బాబా రేయ్ రేపు వచ్చేయ్ అక్కడ పాడదు కానీ ఎలాగైనా రే పాడాలి బాబా నువ్వు వెంటనే వంద రూపాయలకి పెనాయి తీసుకో ఎందుకురా నీ రూమ్ కడుక్కోవడానికి ముందు నీ నోరు కడుక్కో నోరు కడుక్కుంటా నోరు రూమ్ కడుక్కుంటా రేపు చూసుకుందాం కడ మనకు ఫోన్ ట్రాచారు గోపాళ్ళకి ఇన్కమ్ టాక్స్ ట్రాచారు మనకి బాధ తీరేటట్టు లేదే అన్నా పెరిమాళ్ల ఏంటి ఫోన్ కింద పెట్టేశావు కింద పెడతాను పైన పెడతాను తల మీద పెట్టుకుంటాను అది నా ఇష్టం వచ్చినామా కొట్టుకున్నామా అని చూసుకా పోరా బలవాడి పోవా కాలేజీ ఉడిచేలాగా వాడిని పట్టుకుని పొంగలి పెట్టకుండా ఉడిచిన వీడు చాలా రెచ్చిపోతున్నాడే ఈ రోజు వీడి సంగతి తేల్చాల్సిందే హాయ్ పోరా పండుకున్న పిచ్చి కుక్కలా ఉండాడు వీడికి ఎంత పొగరు చూడే ఎందుకు బాబా నన్ను కొట్టావు నేను నిన్ను కొట్టకూడదా హాయ్ బాబా ఎందులో నన్ను ఇప్పుడు కొట్టావు నేను నిన్ను కొట్టకూడదా కొట్టచ్చు కొట్టు ఉండే వాళ్ళు నేను ఎప్పుడు అలా కొడతా ఆ ఏదో ప్లాన్ తోనే వచ్చి ఉండాడే హలో బ్రదర్ నాకు లవ్ లెటర్ రాస్ట్రో వచ్చేసింది వదిలేరా తొలి ప్రేమ రెండో ప్రేమ తొలి ప్రేమనాయ ఎందుకు అడుగుతున్నావు తెలిస్తేనే కదా రాయగలం సరే దానికి అస్త ఖర్చు అవుతుంది ఓకేనా సరే రాసేయ్ ఇదా సూడు పొంగలే వెయిట్గా ఒక వడ వెయిట్గా ఒక వడ వేడి వేడిగా ఒకే ఒక ఇడ్లీ వేడిగా ఒక ఇడ్లీ మడుచుకునే పేపర్ రోస్ట్ మడుచుకునే పేపర్ రోస్ట్ ఒక బకెట్ నిండుగా సాంబార్ ఒక బకెట్ సాంబార్ ఎరుపు రంగులో ఒక చట్నీ అదే కుంకుమ కలర్ కారం చట్నీ ఒక కప్పు సూపర్ సూపర్ గా ఒక పెప్సీ తీసుకురా పెప్సీ ఓటి అట్లనే అన్ని ఐటమ్స్ వచ్చేసాయా ఆ కవర్ చేసి పైన పెట్టావు అలాగే ఒరే వరే పాపించేవాడిని చెప్పు ఉంటే నేనే కట్టించేవాడిని మర్చిపోకుండా ఈ పేపర్ వెయిట్ దాని మీద పెట్టావు పేపర్ వెయిట బయ్ చూసిన వెంటనే వచ్చిన ప్రేమ అవును బ్రదర్ ఆ ఆ పేనల్టీ ఏమి చేస్తాడో తెలుస్తుంది లేదే నిన్ను చూసేదానికి ముందు ఒక కప్పు పిండిగా ఉండేవాణ్ణి నిన్ను చూసిన తర్వాత ఇలా దోసగా మారిపోయాను ఎలా ఉంది సూపర్ బ్రదరా బాగుందా ఓరి కోంతి పిన్నాడే నేను మరిచాను నువ్వు కవర్లు తోయి సగం కాకేసి సగం నాకివ్వు సాంబార్ ఎందుకు బాబా మంగళకరంగా ఉండేదానికి పసుపు నీళ్లు రా ఓం నమ శివాయ నమ ఇదే పసుపు పెడితే కుంకుమ పెట్టం మన ఆనవాయిది కదా ఈ క్యాంటీన్ లో ఏది తిన్నా మంచి నీళ్ళు చేతులు కడుక్కుంటే కూడా శుభ్రం కాదు అందుకే ఈ పెప్సీ ఇప్పటికి శుభ్రమైంది తీసుకెళ్ళా చాలా థ్యాంక్స్ బ్రదర్ తీసుకెళ్ళే లవ్ సక్సెస్ అవుతుంది బిల్ కట్టేసి వెళ్ళాం అన్ని కట్టేశాను ఇరవై రూపాయలు బ్యాలెన్స్ ఆల్ ది బెస్ట్ రా రా చెప్తానే వస్తున్నాను రా వస్తున్నాను బిల్లు మొత్తం సెటిల్ చేసాడా ఆ సెటిల్ అయింది ఇంకా ఇరవై రూపాయలు ఎంత ఇవ్వాలి ఒక వాటర్ బాటిల్ ఇవ్వు మీద పది రూపాయలు టిప్స్ గా పెట్టుకో తీసిగా అవును ఇది ఎందుకు కొత్త నుంచి మాత్రంకి వెళ్ళద్రా దానికే గా పోవద్దురా తగ్గండి రా